Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పల్లీ నువ్వుల కారపొడి అండి. ఈ కారపొడి అనేది ఒక్కసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్టయితే, స్టోర్ చేసుకున్నట్లయితే 1 మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా డైలీ మనం ఇడ్లీ దోశల్లోకి రెగ్యులర్గా చట్నీ చేస్తూ ఉంటాం కదా, పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీ లాంటివి. అలాంటప్పుడు డైలీ చట్నీ చేసే అవసరం లేకుండా అప్పటికప్పుడే ఈ కారపొడిని బ్రేక్ఫాస్ట్లో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా రైస్కి డైలీ మనం ఫస్ట్ ముద్దలో ఈ కారపొడిని వేసుకుని తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుండటమే కాకుండా రైస్ అంతా కూడా మనం కారపొడితోనే తినాలి అని అనుకుంటాం. కర్రీతో అస్సలు అవసరం ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. దీనిలో వాడబోయే ఇంగ్రీడియంట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకుందాం. కళాయి పెట్టుకోండి. ఒక కప్పుకి నిండుగా పల్లీలు తీసుకుని కళాయిలో వేసుకోండి. వాటిని ఇలా దోరగా ఫ్రై చేయండి. పల్లీలు బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇలా కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతాయండి. మరీ మాడనివ్వకుండా లైట్గా ఫ్రై చేయండి. ఒకసారి మనం ఒక పప్పుని ప్రెస్ చేసి చూసినట్లయితే దాని పై పీల్ అంతా ఈజీగా రిమూవ్ అయ్యింది కదా. ఇలా చేసుకున్నట్లయితే ఈ విధంగా ఫ్రై అయినప్పుడు వెంటనే వాటిని ఒక గిన్నెలోకి లేదా ఒక ప్లేట్లోకి, ఖాళీగా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. అలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసుకుంటే చాలా త్వరగా చల్లారిపోతాయి. అలాగే అదే కళాయిలోకి 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పుని వేసుకోండి. దీనిని కూడా లైట్గా ఫ్రై చేసి అదే కళాయిలోకి 2 టేబుల్ స్పూన్లు మినపప్పుని కూడా వేసుకోండి. దీనిని కూడా ఒకసారి ఫ్రై చేసుకుని 2 టేబుల్ స్పూన్లు ధనియాలను వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని బాగా లైట్గా ఫ్రై చేసుకోండి. పప్పులు అనేవి అస్సలు మాడనివ్వకుండా చాలా జాగ్రత్తగా ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ అస్సలు వేయలేదండి. పల్లీలు కానీ శనగపప్పులు మినపప్పులు కానీ ఇలాగే డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే కళాయిని క్లీన్ చేసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా విడివిడిగా చేసుకుని కళాయిలో వేసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు కానీ వెల్లుల్లి రెబ్బలు కానీ మరికొన్ని ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. కారపొడికి మరింత టేస్ట్ అనేది వస్తుంది.
వీటిని కూడా లైట్గా డ్రై రోస్ట్ చేద్దాం. నువ్వులు అనేవి కళాయిలో వేసిన వెంటనే చిటపట్లాడి కళాయి నుండి బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా, అందుకే నువ్వుల్ని లాస్ట్లో వేసాను. చింతపండుతో పాటు వేసినట్లయితే నువ్వులన్నీ కూడా చింతపండుకి అంటుకుని చాలా త్వరగా చిట్లకుండా ఫ్రై అవుతాయండి. ఇవన్నీ తీసి ప్లేట్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు నిండుగా కరివేపాకును కూడా శుభ్రం చేసుకుని బాగా కడిగిన తర్వాత ఆరిన తర్వాత ఇలా కళాయిలో వేసుకుని దానిని కూడా డ్రై రోస్ట్ చేయండి. తేమ అనేది అంతా పోయి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే కళాయిలోకి మీ ఘాటుకి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా ఇలా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఎండుమిర్చి వేసినప్పుడు కూడా గరిటెతో కలుపుకుంటూనే ఫ్రై చేయాలండి, లేదంటే ఎండుమిర్చి అనేవి మాడిపోయినట్లుగా అయిపోతే కారపొడికి లైట్గా చేదు అనేది వస్తుంది, టేస్ట్ అనేది చేదుగా అనిపిస్తుంది. అందుకే అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. అన్నీ కూడా ప్లేట్లో పోసుకుని పెట్టుకున్నాం కదా. ఇవన్నీ కూడా ఒక 10 నిమిషాలు అలా వదిలిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అన్నీ కూడా అలా వేసేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను గల్లుప్పు వేస్తున్నానండి. గల్లుప్పుకు బదులుగా మీరు సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గల్లుప్పు రాళ్ళ ఉప్పు అయినా వేసుకోవచ్చు. దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసినట్లయితే కారపొడికి టేస్ట్ అనేది బాగా రావటమే కాకుండా మనకి అరుగుదలకి కూడా హెల్ప్ అవుతుంది, త్వరగా డైజెస్ట్ అయిపోతుంది ఫుడ్ అనేది. ఇవన్నీ కూడా బాగా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి తీసుకున్నట్లయితే కారపొడి అనేది మనం గ్రైండ్ చేస్తున్నప్పుడు బాగా వేడివేడిగా ఉంటుంది. అదంతా కూడా కొంచెం సేపు బాగా చల్లారేంత వరకు ఇలా పెట్టుకుని చివరిగా ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని గరిటె పక్కన పెట్టి మనం నువ్వుల నూనె అంతా కూడా కారపొడికి అంటుకునేలా వేళ్లతో బాగా ప్రెస్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే ఆయిల్ అంతా కూడా పొడికి బాగా అంటుకుంటుంది. ఈ విధంగా మనం పచ్చి నూనెను కారపొడిలో వేసి బాగా కలిపినట్లయితే కారపొడి మరింత టేస్టీగా అనిపిస్తుంది. రైస్లో తింటున్నప్పుడు కూడా మరి కొంచెం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకుని తినండి. అప్పుడు రైస్ అనేది ప్రతి ముద్ద కూడా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా మొత్తం అంతా బాగా చల్లారిన తర్వాత మనం డైలీ ఇడ్లీ దోశలకు వాడుకోవటానికి ఏదైనా బాక్స్లోకి కొంచెంగా తీసుకుని మూత పెట్టుకుని స్టోర్ చేసుకోండి.
డైలీ చట్నీ చేసే అవసరం లేకుండా ఈ విధంగా ఒక్కసారిగా మనం చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా నిలువ ఉంటుందండి. ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా మనం రెగ్యులర్గా వాడుకోవటానికి బాక్స్లోకి స్టోర్ చేసుకున్నాం కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవటానికి ఇలా ఏదైనా గాజు బాటిల్లో తీసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరం లేకుండా కూడా ఇలా కూడా ఫ్రెష్గానే ఉంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేసి ప్రిపేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.